Welcome to N R nine Telugu news కి స్వాగతం. సమాజంలో ఒక వ్యక్తి అవార్డును తీసుకోవడం అంటే వారు చేసిన వృత్తిలోనూ సేవా కార్యక్రమాల్లో మరింత బాధ్యత పెరిగినట్టేనని గుమ్మలూరు గ్రామ సర్పంచ్ నక్కా రాంబాబు పేర్కొన్నారు. ఇటీవలి కాలంలో గుమ్మలూరు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో చిత్రకళ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న కె చంద్ర జాకోబ్ రాజుకు గ్లోబల్ పీస్ ఐకాన్ అవార్డు పొందిన సందర్భంగా గుమ్మలూరు హైస్కూల్ ఆవరణలో అవార్డు గ్రహీత చంద్ర జాకోబ్ కి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గంగా భవానీ ఆధ్వర్యంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పలువురు ప్రసంగిస్తూ, మనం చేసే కార్యక్రమాలు ఎవరికీ తెలియవని అనుకుంటాం, కానీ వారు చేసే మంచి కార్యక్రమాలను చాలా మంది దృష్టిలో ఉంచుకొని ఇలాంటి అవార్డులను అందుకునే విధంగా దోహదపడతాయని సూచించారు. ఒక భవన నిర్మాణానికి బీమ్ పిల్లర్స్ ఎంత పటిష్టంగా ఉంటే అన్ని అంతస్తులు కట్టుకునే విధంగా ఉంటుందో, అలాగే ఒక పిల్లవాడు ఉన్నత స్థాయికి రావాలంటే ఉపాధ్యాయుడు అందించిన నీతి బోధలు, క్రమశిక్షణ ప్రభావం విద్యార్థులపై ఉంటుందని తెలిపారు. గ్లోబల్ పీస్ ఐకాన్ అవార్డు గ్రహీత జాకోబ్ రాజు మాట్లాడుతూ, నేను చేసే కార్యకలాపాలకు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తూ నన్ను జాతీయ స్థాయి అవార్డు గెలుచుకునేందుకు దోహదపడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అని అన్నారు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీర్వచనాలు అందిస్తున్నారు. అనంతరం అవార్డు గ్రహీత కె చంద్ర జాకోబ్ రాజుకు స్థానిక ప్రజా ప్రతినిధులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పూల బొకేలు అందించి పూలమాలలు వేసి శాల్వాతో కప్పి ఘనంగా సత్కరించారు.
చాలా సరదాగా ఉంది. ఎందుకంటే ఈ ఊరికి దత్తపుత్రుడు అనుకోవాలి. విద్య బోధించి ఉపాధ్యాయులుగా ఇచ్చేసి ఈ గురు గుమ్ములూరు గ్రామాన్ని మరి ఆయన దత్తత తీసుకున్నారో ఏటో నాకు తెలియదు, కానీ ప్రజలు కానీ నాయకులు కానీ విద్యార్థులు కానీ ఎవరైనా సరే ఆయన అనేటప్పటికీ మాస్టర్ పేరు చెప్పేటప్పటికే మొఖాల్లో కళ పరవశించిపోతూ ఉంటుంది. ఎందుకంటే మాస్టర్ అలాంటి మాస్టారు తను ఎప్పుడూ కూడా ఈ స్కూల్కి ఎప్పుడు ఇరవై నాలుగు గంటల్లో మినిమం పద్దెనిమిది గంటలు పనిచేస్తూనే ఉంటారు. ఎప్పుడు ఏదో విషయం విద్యార్థులు కానీ కానీ లేదంటే ఉపాధ్యాయుల విషయంలో కానీ స్కూల్ విషయంలో కానీ ఏదో వర్క్ మీదే కనిపిస్తారు. మరి ఇటువంటి మాస్టర్ నాకు ఈ స్కూల్ పెట్టాక ఇటువంటి మాస్టర్ ఈయనే మొదట వ్యక్తిగా ఈ స్కూల్లో ఉన్నారని చెప్పుకుంటారు. ఉపాధ్యాయులు ఎప్పుడు కూడా కొవ్వొత్తులాంటి వాళ్ళు.
తను వెలుగుతూ కాలిపోతూ ఉంటారు. ఎందుకంటే విద్యార్థులు ఎప్పుడు కూడా భావితరాలు ఎప్పుడు కూడా వాళ్ళ భవిష్యత్తు పెరిగి పెద్ద పెద్ద ఉన్నత స్థానాలకు వెళ్తారు, కానీ గురువుల్ని మాత్రం మర్చిపోతూ ఉంటారు. ఈ పునాది అనేది మనం ఒక ఇల్లు కట్టినా కానీ బేస్మెంట్ కాడి నుంచే స్టార్ట్ అవుతుంది. పైన ఎన్ని రంగులు వచ్చినా కానీ, ఎన్ని అందసందాలు వచ్చినా పునాది బలం లేకపోతే మనం ఏ బిల్డింగ్ కట్టలేం. మరి అటువంటి పునాది వేసే ఉపాధ్యాయులు మనకి ఇవాళ సన్మానం చేసుకుంటున్నాం అంటే చాలా సంతోషకరమైన విషయం ఇది. మరి మాస్టర్ ఎప్పుడు కూడా ఇలాగే ఇంకా ఉన్నత పదవులు అధిరోధిస్తూ సన్మానాలు కూడా ఇంకెక్కువ ఇస్తూ గుమ్ములూరు పేరుని మరి ఇవాళ రాష్ట్రంలోను కానీ జిల్లాలో కానీ ఎక్కడైనా సరే విద్యార్థులనే కాకుండా సాధారణ విద్యార్థులు తీసుకొస్తారు పేరు స్కూల్కి. దాంతో.
పోగొట్టడానికి ఆయన మీకు కూడా వస్తారు. మీరు ఏమీ భయపడకుండా మీరు చదివిందంతా రాసేలాగా మీకు ధైర్యాన్ని ఇస్తారు, ఎంకరేజ్ చేస్తారు మిమ్మల్ని. మిమ్మల్ని కాదు మమ్మల్ని కూడా. సారు ఉన్నారంటే స్కూల్లో మేమందరం హ్యాపీగా ఉంటాం. అమ్మయ్య ఒక చెట్టు నీడను ఉన్నాం. చెట్టు నీడనుంటే ఎలా ఉంటుందిరా? చల్లగా ఉంటుంది కదా. వచ్చారా లేదా సార్ అని చూసుకుంటాం. లేడీస్ అయితే ముఖ్యంగా చేస్తాం, కానీ ఆయన ఉంటే ఇంకా స్పీడ్గా చేస్తాం. ఒకవేళ ఏదైనా రాకపోయినా ఆయన చెప్తారులే, ఆయన చేస్తారులే, ఆయన హెల్ప్ చేస్తారు మాకు, పర్వాలేదు. అలా ప్రతి విషయం ఇదే కాదు, ఇంట్లో ఒక మంచి బ్రదర్, అంటే చెడ్డ బ్రదర్ ఉండడు, ఒక మంచి అన్న ఉన్నాడు అనుకోండి, ఎంత సపోర్ట్గా ఉంటాడు మనకి? ఉంటాడా ఉండడా? దెబ్బలాడుకుంటా ఉంటాం అన్నలో చెల్లెళ్ళు అందరం, కానీ అన్న అన్న ఉంటే ఎంత సపోర్ట్గా ఉంటుంది? ఉంటుందా మీకు? అన్నయ్య ఉంటే తెలుస్తుంది అది కదా, చాలా సపోర్ట్గా ఉంటుంది అన్నయ్య ఉంటే. అలా ఆయన ఉన్నారనుకోండి, అమ్మయ్య పర్వాలేదు. ఇదే కాదు, ఇంకా స్కూల్ విషయమే కాదు, ఇంట్లో విషయమైనా ఏదైనా ఎవరికైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, సార్ ఇంకా అలా మెసేజ్లు పెట్టి వాళ్ళని ప్రేయర్ చేయండి అని అందరికీ చెప్తుంటారు. వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తారు ఆయన. పర్వాలేదు ఆయన ఉన్నారు. కష్టం వచ్చిందనుకోండి పదిసార్లు ఫోన్ చేస్తారు. మనం కష్టంలో ఉన్నప్పుడు ఎవరైనా ఫోన్ చేస్తారనుకోండి మనకు చాలా రిలీఫ్గా ఉంటుంది కదా. ఉంటుందా ఉండదా? మీకు తెలియదు ఇంకా అవన్నీని. మరి ఇన్ని అవార్డులు ఆయన తీసుకుంటున్నారు కదా, మీరేమని తెలుసుకుంటున్నారు దాని నుంచి? ఇన్ని వింటున్నారు కదా ఆయన గురించి, మీరు కూడా అలా ఉండాలి. ఫ్యూచర్లో మీరు కూడా అవన్నీ నేర్చుకుని అలాగే ఉండేలాగా ట్రై చేయాలి. Thank you sir.
ముఖ్యంగా మన హెచ్ఎం గారైన గంగాభవాని గారికి, అలాగే టీచర్స్ బృందానికి, మన అవార్డు అందుకున్న జాకోబు మాస్టర్కి వాళ్ళ యొక్క రుణం ఏ రకంగా తీర్చుకోవాలి అన్న విషయానికి ఆలోచిస్తే దీనికి సమాధానం ఏం లేదు. ఏ అంటే మన మాస్టర్లు నిజంగా మన పిల్లలే కాదు, మన పెద్దలే కాదు, మన గ్రామమే కాదు, ఇటువంటి మాస్టర్లు మనకి మన స్కూల్లోకి వచ్చి మన పిల్లలకు విద్యాబోధన, మనకు పేరు ప్రతిష్టలు తీసుకురావటానికి మనం ఎంతో రుణపడి ఉన్నాం మాస్టర్లందరికీ కూడా. నిజంగా చెప్పాలంటే ఏ విషయంలో అయినా మన టీచర్స్ పెద్దల విషయంలో కానీ పిల్లల విషయంలో కానీ వాళ్ళు చూపించే శ్రద్ధ, వాళ్ళు చూపించే అభిమానం నిజంగా హ్యాట్సప్. వాళ్ళకి ఎన్నిసార్లు మనం ధన్యవాదాలు చెప్పినా సరే కానీ వాళ్ళ రుణం మనం తీర్చుకోలేం. గురువు అనే విషయానికి రావటానికి గురువు అని అంటే గురువుకి ఒక వ్యాసం, పూర్వకాలం ఆవు మీద లేకపోతే ఇంకో దేని మీద ఒక వ్యాసం రాయండి అని అంటే అప్పుడు వ్యాసాలు ఉన్నాయి. గురువు మీద కూడా వ్యాసం రాయండి అని అంటే మన ఊరు మన ఊరు వచ్చిన గురువు గారుల మీద కూడా మనం ఒక వ్యాసం రాయొచ్చు నిజంగా చెప్పాలంటే. అది నిజంగా ధన్యవాదాలు.
ఇన్విటేషన్ అని అంటే నేను వచ్చి మరి ఇన్విటే ఇన్వైట్ చేసేవాడిని సార్. అయితే నా ఫంక్షన్ కదా, నువ్వు వెళ్ళకూడదు అని చెప్పేసి బోస్ గారిని లెక్కల మాస్టర్ వచ్చారు. మరి పిలవగానే వచ్చినటువంటి పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున మరి నా తరపుని నా పాఠశాల తరపుని కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంత మరి బిజీగా ఉన్నప్పటికీ కూడా సమయం కేటాయించి ఈ ఫంక్షన్కి అటెండ్ అయినందుకు once again I'm very thankful to you. And also childrens, I'm giving a great blessings to you from the God. Thank you. Mainly మా హెచ్ఎం గారు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసి, నేను యాక్చువల్గా దసరా హాలిడేస్ రేపు అనగా ముందు రోజు వైజాగ్ వెళ్ళి తీసుకున్నాను సార్. తీసుకుని సాయంత్రం వచ్చేసరికి స్కూల్ అయిపోయింది. మరుసటి రోజు నుండి సెలవులు, అందుకని సెలవుల తన తదనంతరం రీఓపెనింగ్ తర్వాత మరి హెచ్ఎం గారు స్టాఫ్ అందరూ కూడా మరి మహిళా ఉపాధ్యాయ సిబ్బంది, మహిళా ఉపాధ్యాయ సిబ్బంది అందరూ కూడా మరి కూర్చొని మాట్లాడుకొని ఈ యొక్క సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. దానికి మరి బాధ్యత వహించినటువంటి ప్రధాన ఉపాధ్యాయుల వారికి మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
ధరించడం జరిగింది. క్లాప్స్ కొట్టండి అందరూ కూడా గట్టిగా, కేకలు వేయద్దు, క్లాప్స్ ఓన్లీ. ఓకే, అలాగే ఓకే గ్రామ పెద్దలు మరి పుష్పమాలలతో కూడా మరి మాస్టర్ గారిని ఓకే సత్కరించడం జరిగింది. ఓకే, క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా. Thank you sir, thank you very much. మరి మాస్టర్ గారు అందుకున్నటువంటి అవార్డుకి ఓకే మరి అందరూ కూడా గజమాలలతో పుష్పమాలలతో మాస్టర్ గారికి అలాగే వారు అందజేసినటువంటి పీస్ ఐకాన్ మరి ఆ అవార్డు అయినటువంటి ఫ్రేమ్ను కూడా ఆ సర్టిఫికెట్ను కూడా బహుకరించడం జరుగుతుంది. ఓకే, పెద్దలు, గ్రామ పెద్దలు, సర్పంచ్ వారి చేతుల మీదుగా మరి ఆ రోజు అందించినటువంటి గ్లోబల్ పీస్ అవార్డు అనేటువంటిది ఆ సర్టిఫికెట్ని అందజేయడం, అలాగే మరి ఓకే ఒక మెడల్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, క్లాస్ కొట్టాలి అందరూ కూడా. Sir thank you sir, thank you very much, thank you very much sir. మీ రాకకు మరి మరి చాలా సంతోషిస్తున్నాం. మరి అనేకమైనటువంటి పనులు ఉన్నా సరే మాస్టర్ గారిని అవార్డించాలి, మరి మరి సత్కరించాలనేటువంటి ఉద్దేశంతో మీరు చేసినటువంటి ఓకే thank you. రండి, మీరు కూడా రండి హెచ్ఎం గారు. ఓకే, పూలమాల కూడా వేసి మాస్టర్ గారిని సత్కరించడం జరుగుతుంది. ఓకే, క్లాప్స్ కూడా అందరూ కూడా. అలాగే స్వీట్ బాక్స్, స్వీట్ బాక్స్తో కూడా మాస్టర్ గారి జీవితాంతం కూడా సుఖమయం చేస్తుంటారు. మరి దోసకాయలపల్లి ఇరువురు కూడా మాస్టర్ గారు అంటే మరి ప్రాణాతి ప్రియమైనటువంటి తమ అన్నగారికి బావగారు అనేటువంటి రాజేష్ గారు మరి పుష్పగుచ్చంతో పాటుగా దుస్సాలువతో కూడా వచ్చి మాస్టర్ గారిని మరి సత్కరిస్తున్నారు. క్లాప్స్ కూడా అందరూ కూడా గట్టిగా రండి. ఓకే, మన పాఠశాల జెడ్పిహెచ్ఎస్ గుమ్ములూరు వారు స్టాఫ్ అందరూ కూడా మాస్టర్ గారికి దుస్సాలువ అలాగైతే గజమాల పుష్పమాలతో మరి మాస్టర్ గారిని సత్కరించడం జరుగుతుంది. వేసేయండి, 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 వేసేయండి. ఓకే సార్. అలాగే పుష్పమాలలు మేడం గారు మహిళోపాధ్యాయులు కూడా ఓకే పుష్పమాలలు. అలాగే మన పాఠశాల తరఫున మాస్టర్ గారికి నూతన నూతన వస్త్రాల బహుకరణ కూడా జరుగుతుంది. అలాగే ఒక ఒక మెమంటో, పాఠశాల తరపున ఒక మెమంటో, అలాగే నూతన వస్త్రాలు మాస్టర్ గారు చేసినటువంటి సేవలకి, వారు చేసినటువంటి కృషికి, వాళ్ళ ఆయనకి ఇచ్చినటువంటి బహుమానానికి నిదర్శనంగా నూతన వస్త్రాలు, ఒక పాఠశాల గుర్తింపుగా ఒక బహుమతిని కూడా అందజేయడం జరుగుతుంది. దయచేసి అందరికీ చూపించండి. అందరూ కూడా రావడం జరుగుతుంది. చంటిబాబు గారు, అలాగే పెద్ద వెంకటేశ్వర గారు ముగ్గురు కూడా వచ్చి మాస్టర్ గారికి మరి పూలమాలలు వేసి పూలమాలలతో మాస్టర్ గారిని సత్కరించడం జరుగుతుంది. Thank you sir, thank you very much. అలాగే ఓకే సార్, డిసిసిబి చైర్మన్ అయినటువంటి చీంద్ర చంటిబాబు గారు కూడా.